హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను బియ్యంతో చాలా ఈజీగా రుచిగా ఉండే బ్రేక్‌ఫాస్ట్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. అది కూడా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కేక్ లాగా సాఫ్ట్గా భలే ఉంటుంది. పిల్లలైతే ఇష్టపడి తింటారండి. చాలా ఈజీ కూడా చేయడం అనమాట. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో బియ్యం తీసుకోవాలి. మీరు కావాలంటే రేషన్ బియ్యం కూడా యూజ్ చేసుకోవచ్చండి. లేదనుకోండి ఇంట్లో మనకి సోనా మసూరి బియ్యం ఉంటుంది చూసారా, అదైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నీళ్ళు పోసుకొని ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని మూత పెట్టుకొని ఒక్క గంట పాటు నానబెట్టుకోవాలన్నమాట. గంట అయిన తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి, బియ్యం చక్కగా నానిపోయాయి కదా. మీరు ఒక బియ్యం గింజ పట్టుకొని ఇలా గోరుతో బ్రేక్ చేశారనుకోండి, ఈజీగా బ్రేక్ అయిపోవాలన్నమాట. అలా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా పారేసి ఓన్లీ ఈ బియ్యం మాత్రమే ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఈ బియ్యం అంతా వేసేసుకోవాలి. అలాగే మీరు ఏ కప్పుతో బియ్యం తీసుకున్నారో అదే కప్పుతో పెరుగు కూడా తీసుకోవాలి, ఒక కప్ అనమాట. ఇది ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి పెరుగు యూజ్ చేయాలండి. పెరుగు వేసిన తర్వాత వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే మెత్తగా మిక్సీ చేసుకోవాలి. పెరుగులోనే వాటర్ ఉంటుంది కాబట్టి చక్కగా మిక్సీ అయిపోతుందండి. ఇలా మిక్సీ చేసిన తర్వాత బౌల్లోని ఈ బ్యాటర్ అంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. అలాగే ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసిన వల్ల ఇది చాలా సాఫ్ట్గా చాలా tasty గా ఉంటుందన్నమాట బ్రేక్‌ఫాస్ట్. సో బొంబాయి రవ్వ వేసాక బాగా కలుపుకోవాలి. రవ్వ వేసిన తర్వాత బ్యాటర్ అనేది కొంచెం థిక్ అవుతుందన్నమాట. ఇప్పుడు మీరు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. అంటే పావు కప్ వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. కన్సిస్టెన్సీ మీకు చూపిస్తాను. సో ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ఈ బ్రేక్‌ఫాస్ట్ రెసిపీతో ఈ చట్నీ చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్ అయినా బ్లెండర్ అయినా తీసుకొని ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. మీరు కావాలంటే తెల్లపాటైనా తీసుకోవచ్చు, నల్లపాటు తీయకుండా కూడా కొబ్బరి ముక్కలు తీసుకోవచ్చు. హాఫ్ కప్పు, అలాగే హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. రెండు ఈక్వల్ అనమాట. ఇదంతా ఇప్పుడు బ్లెండర్లో వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి తీసుకోవాలి. అల్లం ఒక ఇంచు, వెల్లుల్లి ఒక ఐదు ఆరు తొక్కు తీసుకుని తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ రెండు తీసుకున్నాను పెద్ద సైజువి. మీరు కావాలంటే ఒక మూడు నాలుగైనా తీసుకోవచ్చు, మీరు కొంచెం కారంగా ఎక్కువ ఇష్టపడితే. ఇప్పుడు ఈ బ్లెండర్లో వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో ఇదంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. అలాగే తాలింపు పెట్టుకోవాలి. తాలింపు సింపుల్ అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. సింపుల్, ఎప్పుడు మనం తాలింపు పెట్టినట్టే లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపు అంతా ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. పచ్చడిలో మనం ఉప్పు వేసుకోలేదు కదండి, అందుకే తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని తాలింపు కలిపేసుకోవాలి. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది.
పదిహేను నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మనం ముందు వేసుకోలేదు కాబట్టి ఇప్పుడు వేసుకోవాలన్నమాట. వేశాక ఒక్కసారి బాగా కలిపిన తర్వాత తాలింపు గిన్నె తీసుకొని అందులోని ఒక టూ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకోవాలి. ఒక థర్టీ సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొంచెం అంటే మరీ హీట్గా ఉన్నప్పుడు కలుపుకోకుండా కొంచెం చల్లబడిన తర్వాత అంటే ఒక థర్టీ ఫార్టీ సెకండ్స్ తర్వాత కొంచెం ఇందులో వేసుకొని కొంచెం పక్కన పెట్టుకోవాలండి తాలింపు అనమాట. ఇప్పుడు ఈ బ్యాటర్లో బాగా కలిసినట్టు కలిపేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. సో కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. అండ్ ఒక ఈనో ప్యాకెట్ వేసుకోవాలన్నమాట. సో మొత్తం ప్యాకెట్ వేసుకోకండి, సగం వేసుకోండి. ఈనో వల్ల మీకు చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇది ఇన్స్టెంట్ కాబట్టి. మీరు కావాలంటే వంట సోడా కూడా వేసుకోవచ్చు, బట్ ఈనో వేసుకుంటే బాగా ఫ్లఫీగా వస్తుందండి. వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఏదో ఒక ప్లేట్ అయినా గిన్నెనా తీసుకోవాలి. నేను కొంచెం ఇలా లోతుగా ఉన్నట్టు ప్లేట్ తీసుకున్నాను. ఆయిల్ అప్లై చేసుకోవాలండి అన్ని వైపులు అనమాట, స్టిక్ అవ్వకుండా ఉంటుంది. అందుకే ఆయిల్ అయినా మీరు కావాలంటే నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా వేసేసుకోవాలన్నమాట. మొత్తం బ్యాటర్ అంతా వేసిన తర్వాత ఇలా ట్యాప్ చేయాలన్నమాట. ప్లేట్ని పట్టుకొని ఇలా కింద ఒక్క మూడు సార్లు ఇలా చేశారనుకోండి, ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేటు ఇలా స్టాండ్ పైన పెట్టి మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక్క పది నుంచి పన్నెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. అంటే స్టీమ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే ఫ్లఫీగా వస్తుందండి. ఒక్క పన్నెండు పదమూడు నిమిషాల తర్వాత నేను ఓపెన్ చేశాను. అండ్ ఇది కుక్ అయిందో లేదో మీరు తెలుసుకోవాలనుకుంటే కొంచెం చేతిని వాటర్లో తడిపి ఇలా టచ్ చేయండి. పిండి ఏమైనా అంటకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. లేదనుకోండి ఒక చాక్ అయినా ఇలా గుచ్చి చూసారనుకోండి, మీకు బ్యాటర్ ఏమీ అంటుకుంటుంటే పర్ఫెక్ట్గా అది స్టీమ్ అయిపోయినట్టే అనమాట. ఇప్పుడు ప్లేట్ తీసుకొని పక్కన పెట్టుకొని ఒక అర సెకండ్ ఆగాలన్నమాట, అప్పుడే కట్ చేసుకోవాలి. అలాగే పైన కొంచెం కొత్తిమీర వేయండి, చాలా బాగుంటుంది. అండ్ మనం కొంచెం ఆవాలు అవన్నీ సైడ్ పెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది కూడా కొంచెం ఇలా పైన వేసుకొని ముందు సైడ్స్ అన్నీ ఇలా కొంచెం లూజ్ చేసుకోవాలన్నమాట. అంటే కట్ చేసుకోవాలి చాకుతో, అప్పుడే ఈజీగా మీరు కట్ చేసుకోవచ్చు. మొత్తం ఇలా సైడ్స్ అంతా కట్ చేసిన తర్వాత మీరు ఏ షేప్ అయితే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను అనమాట. పిల్లలకి కొంచెం అంటే చూడ్డానికి నచ్చుతుంది కదా, అండ్ తినడానికి కూడా బాగుంటుంది అనమాట. ఎప్పుడు ఇడ్లీ షేపుల్లా కాకుండా సంథింగ్ కొంచెం డిఫరెంట్గా చేస్తే పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తారండి. మీరు కావాలంటే ఈ బ్యాటరు ఇడ్లీ పాత్రలో వేసి ఇడ్లీలా కూడా చేయొచ్చు, బట్ ఇలాగైతే కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. మీరు చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా ఎంత బాగుందో, చాలా చాలా tasty గా ఉంటుందండి. చట్నీలో డిప్ చేసుకొని తింటే భలే ఉంటుందన్నమాట. పిల్లలైతే ఇష్టపడి తింటారండి. మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి. ఇన్స్టెంట్ కాబట్టి ఈజీగా అయిపోతుంది. ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.